నినాదం ఏదైతే ఈయన ఎలా పాలిటిక్స్లోకి వచ్చే ముందు ఏదైతే నినాదం పెట్టుకుని వచ్చారో ఇప్పటి వరకు కూడా అదే నినాదంతో ముందుకెళ్తున్నారంటారా?
మేము మా పుట్టి పెరిగినండి చిరంజీవి గారి అభిమానులు, తర్వాత pawan kalyan గారి అభిమానులు. మేము కష్టపడి పేటీఎం గారిలాగా ఐదు రూపాయలకి పది రూపాయలకి పనిచేసే కార్యకర్తలు అయితే కాదు. సచ్చినా బతికినా pawan kalyan గారితోనే మెగా ఫ్యామిలీతో బతుకుంటాం. అర్థమైందా? గతంలో వైసీపీని పాతాలోకాన్ని తొక్కేస్తానన్నాడు ఎవరు? మా నాయకుడు, అధినాయకుడు. ఎవరో బచ్చాగాలు రోజా పేర్ని నానిగాడు ఎవడెవడో వాగాడు కుక్కలు. మేము ఐదు రూపాయలు బ్యాచ్ గలం కాదు.
ఓకే,
గుండ్లు సించుకుంటే హనుమంతుల గుండ్లలో రాముడు ఎలా ఉంటారు, మా గుండ్లో pawan kalyan ఉంటారు.
రోజా గారు రోజా గారి సంగతి ఏంటంటారు మరి? రోజా గారు చెప్పారు కదా, రోజా గారు చెప్పారు కదా అసెంబ్లీ గేటు కూడా తాకినాము అనేసి మాట్లాడారు, దాని సంగతి ఏంటంటారు?
డైమండ్ రాణి గారికి దానికే గతి లేదు.
ఆవిడ అసెంబ్లీ గేటుకి రాలేదు కదా.
గేట్లు తన్ను వస్తా ఉన్నాం, గేట్లు తన్ను వచ్చాం. ఇవాళ మేము తన్నితే వాళ్ళు ఎక్కడున్నారో తెలియట్లా, అది ఎక్కడుందో మాకు తెలియట్లా. దాని ఆచూకీ ఏమని చెప్తే మాకు చెప్పండి, మేము వెళ్తాం. అది ఎక్కడుంది మీకు కనబడుతుందా? మీకు కనబడుతుందా? మాకైతే కనబడట్లా. ఎప్పుడో వస్తుంది, ఛానల్కి వస్తుంది, ఏదో అవుతుంది. కుక్క అది పెంట, ఆ పెంటతో మాకు సంబంధం లేదు. మేము కష్టపడే కార్యకర్తలమే. ఐదు రూపాయల కోసం పనిచేయగలరు. గో బొట్టనేలు ఎవరు తొక్క తోలి ఉంది, దాని బొట్టనేలు తెలుసా? అది అది ఎక్కడ దాన్ని బతికేని తెలుసా? దాని బతుకు తెలుసుకోమను.
ఇగో డైమండ్ రాణి ఎక్కడ ఉంది తెలుసా? డైమండ్ రాణి రోజా ఎవరికి సీట్లు లేవో నూట డెబ్బై.
ఒకేళ్ళు చూపిస్తే నాలుగేళ్ళు మనం చూపిస్తుంది. దాని బతుకు చూపించుకోమను.
మళ్ళీ మళ్ళీ ముప్పై ఏళ్ళు అధికారంలో ఉండేది మేమే, ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉందని జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారు కదా.
తొక్కలో నూట యాభై ఒకటికి పదమూడు పడిపోయింది. నెక్స్ట్ ఒకటి, నెక్స్ట్ ఒకటి, ఒకటి కానీ ఇరవై ఒకటికి వచ్చాడు. ఇరవై ఒకటి నుండి నూట డెబ్బై ఐదుకి వస్తాం. అది మా స్టామినా, అది మా స్టామినా. అర్థమైందా?
ఉన్నది ఫోర్ పర్సెంట్ ఓట్ ఓట్ ఇస్తే ఆయనకు ఉంది, ఫోర్ పర్సెంటే ఉంది ఆయనకు ఓట్లు. అలాంటిది ఆయన ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలవంగానే ఏదో సీఎం అయిపోయినట్టుగా ఫీల్ అయిపోతున్నారని కూడా వైసీపీలు మాట్లాడుతున్నారు కదా.
ప్రతిపక్షం హోదా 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 అడుక్కో తిరుగుతున్నాడు, అడుక్కున్నాడు. అడుక్కోడు అంటే అసెంబ్లీకి వచ్చే దమ్ముందానికి, అసెంబ్లీకి వచ్చే దమ్ముందా వైసీపీలకి? వైసీపీ దమ్ముందా? దమ్ము లేనోడు వాగుతాడు కుక్కలాగా. వచ్చి ప్రజల సమస్య ఏమిటో తెలుసుకోమను, తెలుసుకున్నాక మాట్లాడమాను. ఆడింగ్ మాటలు ఎక్కడో బెంగళూరు ప్యాలెస్ లో పట్టుకొని మేము ఉంటున్నాము, మీ తొక్క తోలి మాకెందుకయ్యా?
మేము అధికారంలోకి వస్తాం, మేము మా కార్యకర్తలను ఎవరైతే ఇబ్బంది పెట్టారో ప్రతి ఒక్కరిని రోడ్డు మీద నుంచోబెట్టి బట్టలు లోడు తీసి కొడుతుంది అన్నట్టుగా ఆయన మాట్లాడారు కదా.
బట్టలు వరద కొడతానంటే ఎవరు కొట్టారు? రెండు వేల ఇరవై నాలుగులో మా నాయకుడు కొడతానని కొట్టు చూపించాడు. అది మగతనం. నీ అమ్మ ఆడి మాటలు.
ఆడి మళ్ళీ మేము మాట్లాడు. మగోడు మా నాయకుడు, ఆడింగోడు ఆడు, ఆడు తెలుసుకో. నాలుగో నాలుగో పిల్లలు ఎవరన్నాడు? ఆడే నాలుగో పిల్లం. ఓకేనా? జై జనసేన.
చెప్తున్నాడు కదా ఆయన, కూటమికి కూటమి ప్రభుత్వం మీద ప్రజలకు ఆల్రెడీ నమ్మకం పోయింది, ఇస్తానన్న పథకాలు కూడా ఏం అమలు చేయట్లేదు అంటున్నారు కదా.
ఓకే, పథకాలు అలవాటు చేసింది, సోమనుపతులు చేసింది వైసీపీ. ఇవాళ ప్రజలు ప్రజలు పథకాలు కోరుకుంటున్నారు, అభివృద్ధి కోరుకుంటున్నారు. ఇవాళ నాలుగు వేల మూడు వందల కిలోమీటర్లు రోడ్లే చూపిస్తున్న మగోడు మా pawan kalyan, మా pawan kalyan అది మా అంతేగాని గుటకలు వేసి దాంట్లో రాళ్ళు వేసి చూపించేవాడు ఎవడయ్యా? ఎవడు ఎవడు చూపించాడు? అభివృద్ధి మాదా ఆల్దా, అభివృద్ధి మాదా ఆల్దా, అభివృద్ధి మాదా ఆల్దా.
మేము ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు ఇచ్చాం, మూడు రాజధానులు అని చెప్పాం, గ్రామాల్లో సచివాలయాలు కట్టించాం, వాలంటీర్లు పెట్టారు అంటున్నారు కదా.
వాలంటీర్లు ఎవరికండి? ఐదు రూపాయలు పెట్టి ఏంటి ఐదు వేలు ఇచ్చి బానిస బతుకులు చేశారు వాళ్ళని. ఇవాళ బతుకులు ఏమైనాయి? ఐదు రూ ఐదు వేలు ఇచ్చి వాలంటీర్లు ఏంటి ఏంటి ఇంటింటికి బానిస బతుకులు చేయడమా? మన ఆధార్ కార్డులు మన డేటా అంతా తీసుకొని వాళ్ళు బతుకుతారు, బతికారు వాళ్ళు, బతికారు. మేము బతకలా, మగాళ్ళని కాబట్టి అన్ని తీసాం, తొలగించాం. అది మా నాయకుడు గొప్పతనం.
దువ్వాడ శ్రీనివాస్ మాట్లాడుతున్నాడు కదా, దువ్వాడ శ్రీనివాస్ మాట్లాడుతున్నాడు కదా, నెలకైనా యాభై కోట్లు ఆయన ప్యాకేజ్ తీసుకుంటాడు చంద్రబాబు దగ్గర అనేసి మాట్లాడుతున్నాడు.
గంట అర గంటల కోసం మేము మాట్లాడం, గంట అర గంటల కోసం మేము మాట్లాడం. ఏమైనా పాలసీ గురించి మాట్లాడతావా? మాట్లాడు, నేను చెప్తా. గంట అర గంటల కోసం ఏదో మేము మాట్లాడం. మా పాలసీ ఏంటి? ఏంటి? ప్రజలకు మేలు చేయాలి, అభివృద్ధి చేయాలి, ఏ విధంగా బతకాలి, అది మా క్యారెక్టర్. అంతేగాని అరగంట కాడు పావు గంట కాడు మాకు ఎందుకయ్యా అవసరమా అది?